Madam చెప్పండి, జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? ఇప్పుడు siddham సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది. మా మా పిచ్చుకల గుడిపాడు గ్రామము ఒక ఫేస్లో ఉందని అర్థం చేసుకున్నాం మేము.
ఓకే.
కానీ ఇంకా జగన్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఓటేయండి. వాళ్ళకి మంచి జరిగింది అనుకుంటే వేయండి ఓటు.
ఆ! ఓకే. మరి జగన్ గారిని ఓడియటానికి బీజేపీ కూడా ఇప్పుడు ఆ!
అది ఎన్ని పార్టీలు వచ్చినా అది జరగని పని.
ఆ! ఎ అంతేనా?
మేము siddham, వాళ్ళు సిద్ధమైతే సిద్ధంగా రామా.
మరి siddham ఫోర్ సభ సిద్ధమా?
siddham, ఎప్పటికైనా siddham.
ఆ! ఎలా ఉందమ్మా ఇక్కడ మీ ఊర్లో జరగడం ఇప్పుడు ఈ సభ?
బాగుంది, బాగా బాగా జరుగుతుంది.
ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? రేపు మరి పదిహేను లక్షలు రాబోతున్నారు.
పది పదిహేను లక్షలు కాదు, ఇరవై లక్షలు వచ్చినా ఇబ్బంది లేదు మాకు.
అంతేనా?
మేము siddham.
ఆ!
పవన్ కళ్యాణ్ కాదు, చంద్రబాబు నాయుడు కాదు, ఎవరు వచ్చినా సరే.
ఆ! మోడీ మోడీతో కూడా
ఏంటండి చంద్ర పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటలు ఏందండి? నాలుగో పెళ్ళాం ఏందండి?
ఆ!
నాలుగో పెళ్ళాం ఏంది?
ఆ!
నువ్వు మూడు పెళ్ళిళ్ళు చేస్తున్నావు కాబట్టి అంటున్నారు.
ఆ!
నాలుగో పెళ్ళాం ఏందండి?
ఆ!
నాలుగో పెళ్ళాం జగనా?
ఆ!
అసలుకి కడుపు కొంచెం ఫుడ్ తింటున్నారా లేకపోతే ఏమన్నా గడ్డి తింటున్నారా? మాటలేంది?
సీఎంను పట్టుకొని.
సీఎంని పట్టుకొని అతనికి ఒక పదవి ఉంది, పదవి ఉన్నప్పుడు కొంచెం కంట్రోల్గా మాట్లాడటం నేర్చుకోవాలి అవతల మనిషిని.
ఆ! ఓకే. ఆ!
పదవి ఉన్నా లేకపోయినా ఒక మనిషిని గౌరవించడం నేర్చుకోవాలి, అంతేగాని చీప్గా మాట్లాడకూడదు.
ఆ! ఆ! జగన్ గారిని పట్టుకొని అధోపాతాళానికి తొక్కేస్తా అది.
ఆదాపాదాలకి ఎవరు తొక్కుతారో చూస్తామండి.
ఆ!
Just wait and see.
ఆ!
అంటే టూ మంత్స్లో ఉన్నాయి కదా, టూ మంత్స్ కాకపోయినా వన్ మంత్లో అయినా ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అప్పుడు చూసుకుందాం ఎవరిని తొక్కుతారో.
ఆ! హ్మ్. హ్మ్. అంటే ఈసారి ఓడిపోతది ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు లాగా అంటున్నారు.
లేదు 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 లేదు,
ఆ? అంటే మోడీతో కలిసాం మేము, ఇక మాకు తిరుగులేదు.
మోడీతో కాదు ఎవరితో కలిసినా కానీ, ఎన్ని ఏ ఎన్ని పార్టీలు వచ్చినా కానీ మా రెడ్డి సింహం అంతే.
ఆ! ఆ! <chuckles> ఓకే.
అది మే అంటే మేము రెడ్లుమి, మాది సింహం అంతే.
జగన్ రెడ్డి గారి సింహం. ఆ! ఓకే. ఓకే. అండ్ ఇప్పుడు మోడీతో కలిసినా కానీ ఎటువంటి ఎఫెక్ట్ ఉండదంటారా?
ఉండదు.
ఆ! మరి షర్మిల గారు కూడా సొంత చెల్లెనే వ్యతిరేకిస్తుంది కదా!
అవును, సొంత చెల్లెలే, కానీ ఆమెకి అలాగా జరుగుతుంది.
ఆ! ఆ! ఓకే.
చూద్దాం ఏం చేస్తారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కామెంట్స్ గురించి అయితే మీరు నెగెటివ్ ఉన్నారు. ఆ!
అది అది కరెక్ట్ కాదు.
అది కరెక్ట్ కాదంటారు.
నాలుగో
జగన్ గారు ఎప్పుడన్నా తిట్టారా మేడం ఇట్లా ప- పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని గాని?
ఎప్పుడన్నా అంటే వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళు వాళ్ళకి తెలియాలి కదా.
ఆ! ఆ!
జగను తిడుతున్నాడా తిట్టట్లేదా?
సైకో అంటారు.
సైకో సైకో అంటే జనాన్ని నేను చంపట్లేదు కదా.
ఆ!
సైకో అయినా
ఆ!
సైకో అయినా చంపట్లేదు కదా మనుషుల్ని.
ఆ! ఓకే. మంచిగా చేస్తున్నాడు.
కరోనా వచ్చినప్పుడు బాగా చూసుకున్నాడు.
ఆ! ఓకే.
మాకు కొన్ని వస్తాయి, మాకు కొన్ని రావు. మేము కానీ మాకు జగన్ పాలనే కావాలంటున్నాం మేము.
ఆ! ఓకే.
ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, అందరి భవిష్యత్తు బాగుండిద్దని మేము ఇంటికి వచ్చి ఫస్ట్ తారీఖు కల్లా పింఛన్ ఇస్తున్నారు.
ఆ! ఆ! అమ్మఒడి అవి ఓకే.
అమ్మ ఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అన్నీ వస్తాయి.
ఓకే. ఆ!
చేసిన వాళ్ళని చేయని వాళ్ళని ఒకే విధంగా చూడకండి.
హాయ్ నాన్న.
హాయ్.
నీ పేరు?
అఖిల గాయత్రి.
అఖిలనా? ఓకే. అఖిల, ఇప్పుడు మీ ఊర్లో siddham సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. రేపు పొద్దున పదిహేను లక్షలు రాబోతున్నారు. ఎలా అనిపిస్తుంది?
ఆ! చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీయా?
హ్మ్.
ఆ! ఎందుకు జగన్ మామ కోసం వచ్చి ఇంత అర్ధరాత్రి?
జగన్మామ అంటే ఇష్టమా నీకు?
ఆ!
ఆ, ఇష్టమా?
స్టేజీ ఇక్కడ ఏర్పాటు.
ఓకే, ఎందుకు ఇష్టం? ఏం చేశాడు జగన్మామ నీకోసం?
ఆహ్, అమ్మఒడి వేశాడు.
పిల్లలు ఆ, ఓకే, స్కూళ్ళు బాగున్నాయా?
స్కూళ్ళు గాని బావున్నాయి. ఆ!
ఆ, మరి జగన్ మామయ్య ఆ, చెప్పు.
కొ కొత్త కొత్తగా ఉన్నాయి అన్నీ.
ఓకే, మరి జగన్ మామయ్య ఒక్కడు సింగిల్గా ఉన్నాడు, మరి ఇటు సైడ్ చూస్తున్నావు అందరూ కలిసి వస్తున్నారు కదా, మరి ఈసారి జగన్ మామయ్య ఓడిపోతాడు అంటున్నారు, నువ్వేమంటావు?
అహా! ఓడిపోడు, గెలుస్తాడు.
గెలుస్తాడా? ఎట్లా గెలుస్తాడు? గెలిపి ఓట్లు వేపిస్తా. నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
హ్మ్. నమస్తే. లక్ష్మి.
లక్ష్మి. ఏంది ఇంత అర్ధరాత్రి వచ్చారు ఇక్కడికి జగన్ గారి మీటింగ్ కోసం?
ఇదంతా చూడటానికి.
చూడ్డానికి వచ్చారా?
ఆ! సభ అది చూడటానికి.
ఆ, ఎట్లా అనిపిస్తుంది siddham?
బాగా ఉందనే చూడటానికి.
ఆ,
బాగుందని అందరు చెప్పారు. అందుకని చూడటానికి వచ్చా.
వచ్చావు. మరి ఈసారి జగన్ గారు గెలుస్తారమ్మా?
గెలుస్తారని మా నమ్మకం.
అవునా? మరి జగన్ గారిని ఓడించడానికి నరేంద్ర మోడీ, అమిత్ షా, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి వస్తున్నారు కదా, వాళ్ళకేస్తారా మీరు ఓటు?
అవును. వాళ్ళకి ఎట్లా వేస్తాము?
ఆ?
మేము జగన్‌కే వేస్తాం.
ఆ. ఎందుకమ్మా జగన్కి ఎందుకు అట్లా?
జగన్ అంటే మా పిల్లలకి విద్యాదీవెన ఇద్దరికి ఇచ్చాడు.
ఓకే.
వాళ్ళిద్దరూ ఇప్పుడు ఉద్యోగాలు కూడా వచ్చినాయి.
ఆ.
అందుకోసమని
చంద్ చ- మరి జ- చంద్రబాబు ఉన్నప్పుడు ఏమైనా ఇచ్చాడమ్మా?
మాకేమి ఇవ్వలే అసలు.
ఆ. ఆ. మరి ఇక్కడ పదిహేను లక్షల మంది రాబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఎంతో సంతోషంగా ఉంది. మా ఊరు కాడ పెట్టినందుకు మేము కావాలని చూడటానికే వచ్చాము ఇక్కడికి ఈ నైట్ అయినా.
స- ఆ, చూడ్డానికి వచ్చారు. జగన్ గారి మీద అభిమానం ఉంది అయితే.
ఆ, మా అమ్మాయి అయితే రాలేదు కానీ వస్తారని మా మా మామయ్యకే మేము ఓటేసేది.
ఆ, అంతేనా?
అంటే ఫస్ట్ ఓటు కదా మా అబ్బాయికి, వాళ్ళిద్దరికి ఇప్పుడే వచ్చింది.
ఆ, ఓకే.
మా మా అన్న కన్నా కూడా మా మామయ్యకే మేము ఓటేసేదని అని చెప్పింది.
ఉమ్.
రాలా, ఇది వస్తారని కూడా.
అవునా? మరి మరి మా మావ మరి మీ మామయ్యని మరి ఓడించడానికి వస్తున్నా అని ఈ నాలుగు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, సొంత చెల్లి కూడా. మరి జగన్ గారు ఓడిపోతారు అంటున్నారు, మరి మీరేమంటారు?
మాకు అసలు అట్లా అనిపించట్లేదు.
ఆ,
మాకు అసలు లేదు ఆ ఊహ కూడా.
ఆ,
అది మేము అసలు కళ్ళ కూడా అనుకోము.
ఆ,
జగనే రావాలని అనుకుంటాం. ఎన్ని సంవత్సరాలైనా ఎన్నిసార్లు అయినా మాకు జగన్ అంటేనే ఇష్టం.
ఆ, ఓకే,
మేము ఇంకా అసలు ఇంకెవ్వరు మేము టీవీలో ఎవరిది కూడా అసలు చూడం, వచ్చినా కూడా తిప్పేస్తాం.
అంతేనా?
జగన్ ప్రోగ్రామే చూస్తాం. మాకు ఫస్ట్ మించి అంటే మా వారు కూడా ఫస్ట్ వైఎస్ ఉన్నప్పుడే ఈయన తిరిగాడు.
ఆ, ఆ, ఓకే.
ఆయన పేరు కూడా నిక్నేమే వైఎస్ అనే పెట్టారు.
ఓహో, అభిమానం.
అందుకని అసలు మేము ఫస్ట్ నుంచి కూడా జగన్ కారే.
మరి షర్మిల వైపు వెళ్తున్నారు అందరు అంటున్నారు, నిజమేనమ్మా? షర్మిల వైపు వెళ్తారా మీరు?
మేము అసలు వెళ్ళం. మేము ఎలాగ వెళ్తాం?
ఆ, ఆ, మరి షర్మిల నాకు నా వైపు మా నాన్నగారు అభిమానులు ఉన్నారంటుందిగా.
సరే, ఎంతమంది ఎన్నో చెప్పుకుంటారు, చెప్పుకుని అన్నీ నిజం కావు కదా.
ఆ, ఆ, ఓకే.
ఎవ్వరు పట్టినా కానీ జగనే కావాలని అంటున్నారు. ఆమె ఇప్పటికిప్పుడు వచ్చి ఏదో నాలుగు చెడ్డ మాటలు చెప్పి చంద్రబాబు కలిపోతే అది నిజం ఎట్లాగైద్ది?
ఆ, ఆ,
అందరికీ తెలుసు కదా.
అవును.
ప్రతి వాళ్ళు ఎక్కడ పట్టినా మగవాళ్ళే అంటున్నారు, ఇట్లాగా మారిపోయింది ఇప్పటికిప్పుడు అని అందరూ అంటున్నారు.
ఆ, అవును. మరి మా నాన్నయ్య నాకు అన్యాయం చేశాడు అది ఇది అంటుందిగా ఆమె.
తనకు తను అనుకోవటమే కానీ ఎవ్వరు నమ్మటంలా. ఆమె అన్యాయం చేసింది అని అంటే ఆమెకు ఆమె అనుకుంటుంది.
ఆ! అండి మీ పేరు?
నా పేరు సౌమ్య.
సౌమ్య గారు, ఇంత అర్ధరాత్రి మీటింగ్ దగ్గరకొచ్చారు కదా! దేనికోసం?
ఆహ్, రేపు లాస్ట్ అండ్ ఫైనల్ సభ జరగబోతుంది కదా జగన్ గారిది. సో, ఇంతమంది జనాలొస్తున్నారు.
అవును. హ్మ్. ఓకే.
ఆహ్, సభ రేపు ఎలా ఉండబోతుంది, ఏంటి అనే దాని మీద కొంచెం నైట్ అయినా కూడా రావాల్సొచ్చింది.
ఓకే. అండ్ పదిహేను లక్షల మంది ఎస్టిమేషన్ ఏసారు కదా!
సో
మీరు ఎ ఎక్స్‌పెక్ట్ ఎంత ఇక్కడికి పదిహేను లక్షలు రావడం ఎలా అనిపిస్తుంది?
అయి ఆహ్, అనుకున్న దానికంటే ఎక్కువే వస్తుంది అనుకుంటున్నాం డెఫినెట్‌గా.
ఆ! ఆ!
ఆహ్, so, it's really going to be a big thing అండి.
ఓకే. ఇంత పెద్ద స్థ స్థలం ఏర్పాటు చేశారు హైవే పక్కన, ఎలా అనిపిస్తుంది?
హ్మ్. బావుంది.
ఆ! జగన్ గారు గెలుస్తారండి ఈసారి మళ్ళీ?
కన్ఫర్మ్.
ఆ?
అది మాత్రం వచ్చేది కన్ఫర్మ్.
మరి బీజేపీతో కూడా పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది టీడీపీకి. మరి ఈసారి ఖచ్చితంగా ఓడిస్తామంటున్నారు.
అది ఎన్ ఎంతొచ్చినా జగనన్న ఒక్కళ్ళు చాలు.
ఓకే.
It's enough. అవన్నీ అనవసరం అయిన మాటలు మాట్లాడుకోవడం గూడా.
ఆ! ఓకే.
సో, వెరీ సూన్ మనకి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి the result will talk more.
Pawan Kalyan గారు జగన్ గారిని పట్టుకొని నేను నాలుగో పెళ్ళాం అది ఇది అంటున్నాడు కదా! దాన్ని మీరేమంటారు?
అవంతా వాళ్ళకే వాళ్ళ దానికే వదిలేద్దాం ఇంకా అవి అవన్నీ రేపు రిజల్ట్‌తోని ఎవరు మాట్లాడిన నోర్లన్నీ అవే అయిపోతాయి.
అధాపాతాళాన్ని తొక్కేస్తా. అంతేనా?
సో, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం గూడా లేదు.
ఓకే. ఓకే. మళ్ళీ జగన్ గారు will విన్నా?
యాహ్! అది మాత్రం కన్ఫర్మ్.
ఆ! కన్ఫర్మ్. ఎన్ని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు సీట్స్?
సో, యాహ్! వచ్చేది మ ఎన్ని అని ఎస్టిమేషన్ చెప్పలేము.
ఆ!
బట్ వచ్చేది మాత్రం మళ్ళీ అగైన్ వైసీపీ.
ఓకే.
అది మాత్రం ష్యూర్.
ఓకే. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఈసారి మరి జగన్ గారి siddham సభ నాలుగో సభ కదా! మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తున్నారు.
ఓకే,
ఆహ్, ఇప్పుడు ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఇంతమంది పదిహేను లక్షలు ఎస్టిమేషన్ వేస్తున్నారు. నిజంగా వస్తారంటారా?
ఖచ్చితంగా వస్తారండి. అంచనాలకు మించి పదిహేను లక్షలు కాదు, ఇంకా ఎక్కువ వస్తారని మేమైతే ఆశిస్తున్నాం.
ఆ! ఆ!
జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న నమ్మకం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో నవరత్న పథకాలని చెప్పిన వాటికన్నా ఎక్కువగా కూడా ప్రజలకు చాలా మంచి చేశాడు.
ఆ! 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 ఆ!
మన దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతోమంది ఫాలో అవుతున్నారు.
ఆ! ఓకే.
అంటే ఇతను చేసే పథకాలు కానీ, ఇతను చేసే పనులు కానీ ప్రజల మొత్తానికి నచ్చినాయి, మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే పదిహేను లక్షల మంది కాదండి, రాని వాళ్ళు ఇంకా టీవీలో చూసే వాళ్ళు కొన్ని కోట్ల మంది చూస్తుంటారు.
హ్మ్. ఓకే.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతి ఒక్కళ్ళకి ఒక విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది.
ఆ!
ఖచ్చితంగా రేపు ఈ siddham సభ ఇక్కడ అద్దంకి నియోజకవర్గంలో జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాం.
ఆ! ఓకే.
ఖచ్చితంగా అంచనాలకు మించి జనం వస్తారనేది మా నమ్మకం.
ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు? అర్ధరాత్రి అయినా ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
చాలా బాగా జరుగుతుండే. ఇక్కడ వర్కర్స్ కానీ వాళ్ళు కానీ చాలా శ్రమ పడుతున్నారు.
ఓకే.
టైం తక్కువ ఉన్నందువల్ల ఎలాగైనా మనం దాన్ని అరేంజ్మెంట్ చేయాలని మాకున్న నాయకులు కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ అందరూ సహకరిస్తున్నారు.
ఆ!
ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరికైనా సరే ఎలాంటి ఇబ్బంది జరగకుండా అన్ని అరేంజ్మెంట్స్ చాలా చక్కగా జరుగుతున్నాయి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
రేపు siddham సభ ఈ సభ టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతి ఒక్క పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతాయి రేపు సభ చూసిన తరువాత.
హ్మ్. ఈరోజు సార్ మరి ఇప్పుడు బీజేపీతో పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది ఈరోజే టీడీపీకి జనసేన. మరి జగన్ గారిని ఖచ్చితంగా పొత్తుతోటి ఓడిస్తాం అంటున్నారు. ఫోర్టీన్ రిపీట్ అయిద్ది అంటున్నారు రెండు వేల పద్నాలుగు.
ఏమంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే సమయంలో ప్రతి ఒక్క పార్టీ కలిసి మహాకూటమిగా ఏర్పడ్డాయి.
ఆ! అవును.
అన్ని పార్టీలు కలిసినాయి.
అవును.
రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కలిసినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు సరైన తీర్పిచ్చి రాజశేఖర రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేశారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఎందుకంటే వాళ్ళ కుటుంబం మీద ఉండే నమ్మకం అలాంటిది.
హ్మ్.
అలానే ఇప్పుడు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పార్టీ, పులరాజటమ్మ ఎన్ని ప్రతి ఒక్క పార్టీ ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం అవడం తథ్యం.
హ్మ్. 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 ఓకే.